నమస్తే అండి. వైసీపీ ముఖ్య నేతలు పార్టీని వీడుతున్నారు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పంపించారు. ప్రస్తుతం తాను నిర్వహిస్తున్న ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరియు ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్ష పదవులకు కూడా రాజీనామా చేశారు. అన్ని పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. వ్యక్తిగత కారణాలతోటే భవిష్యత్తులో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అన్నట్లు ఆయన ప్రకటించారు. దీని కారణంగా వైసీపీకి బిగ్ షాక్ తగిలిందనే చెప్పాలి. ఆళ్ల నాని తొలి నుంచి కూడా జగన్కు మద్దతుదారుడిగా ఉంటూ వచ్చారు. జగన్ కాంగ్రెస్ను వీడినప్పుడు వైసీపీ ఏర్పాటు చేసినటువంటి సమయంలో నుంచి జగన్తోనే కొనసాగుతూ వచ్చారు ఆయన. 2004, 2009లో ఏలూరు నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఆళ్ల నాని తిరిగి 2019 ఎన్నికల్లో విజయం సాధించారు. జగన్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి హోదాలో వైద్య ఆరోగ్య శాఖను పర్యవేక్షించారు. కరోనా సమయంలో కీలక బాధ్యతలు నిర్వహించారు. తాజాగా ఎన్నికలకు ముందే ఆళ్ల నాని రాజీనామాకు రిటైర్మెంట్కు ప్రకటించాలని భావించారు. అయితే ఈ విషయంలో జగన్తో చెప్పి చర్చిస్తే ఆయన ఈ ఎన్నికల వరకు కూడా పోటీ చేయాలని అప్పట్లోనే జగన్ సూచించారు. దీంతో తాజా ఎన్నికల్లో ఏలూరు నుంచి పోటీ చేసినటువంటి ఆళ్ల నాని టీడీపీ అభ్యర్థి బడేటి రాధాకృష్ణయ్య చేతిలో 62,000 ఓట్లకు మెజార్టీతో ఓటమి పొందారు ఆయన. అయితే ఎన్నికల్లో పార్టీ ఓటమి తరువాత ఆళ్ల నాని పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు పార్టీ పదవులకు మరియు పార్టీకి రాజీనామా చేస్తూ జగన్కు లేఖ రాశారు. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటున్నట్లు లేఖలో స్పష్టం చేశారు.